ఎంతోమంది స్వాములు పాదయాత్రకని వెళ్తూ ఉన్నారు sabarimala కి. వెళ్ళే క్రమంలో వాళ్ళు చెప్పులు ధరించి వెళ్తూ ఉన్నారు. అంటే నాకు సంభవం అనిపించింది, చెప్పులు ధరించి మనం ఆ పాదయాత్ర చేయడం వల్ల లాభం ఉందా అసలు? ఎందుకు మనం ఈ నియమాన్ని బ్రేక్ చేస్తున్నట్లు అనిపించట్లేదా?
చాలా ఇంపార్టెంట్, చెయ్యకూడదు.
అదే
వెరీ వెరీ ఇంపార్టెంట్, చెయ్యకూడదు నెంబర్ 1. 2, ఇక్కడెక్కడి నుంచో నడిచేస్తాను, ఆ వేరే వేరే ఊళ్ళ నుంచి నడిచేస్తాను, ఎవరి భక్తి వాళ్ళది. కానీ అయ్యప్ప దీక్ష, అయ్యప్ప యాత్ర ఒలింపిక్ పోటీలు కాదు.
రైట్, అవును.
ఓకే, ఆయన చేశాడు కాబట్టి నేను కూడా చేస్తా, వాళ్ళు నడిచారా నేను కూడా నడుస్తా. అయ్యప్ప స్వామి దీక్ష ఒలింపిక్ పోటీలో లేకపోతే నీకు ఇంత చేస్తే ఇంత అన్నది తప్పు. అయ్యప్ప స్వామి నడిచాడు ఎరుమేలి నుంచి, మేము నడుస్తాం, మనకు నమ్మకం. చెప్పులు లేకుండా నడిచాడు అయ్యప్ప, మేము చెప్పులు లేకుండా నడుస్తాం. నడవలేని పరిస్థితి కొంతమందికి డయాబెటిక్ ఫుట్ ఉంటుంది, అయ్యప్పని చూడాలనిపిస్తుంది, దీక్ష నిష్టగా చేస్తారు. ఓకే, అలాంటి వాళ్ళు చెప్పులు వేసుకుని నడిస్తే నడుస్తుండొచ్చు గాక, కానీ రూల్ ప్రకారం అయితే చెప్పులు వేసుకోకూడదు.
ఈ పాదయాత్ర కోసం మాత్రమే చెప్పులు వేసుకొని వెళ్తున్న వాళ్ళు ఉన్నారు. అది
కొండ మీద అయితే చెప్పులు అసలే వేసుకోకూడదు. కానీ కొంతమంది నడవలేని పరిస్థితిలో హెల్త్ కండిషన్స్ is different.